జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధహపాతారానికి తొక్కపోతే నేను పవన్ కళ్యాణను కాదన్నాడు జగన్మోహన్ రెడ్డిని అదపాతానికి తొక్కకపోతే నాది జనసేనే కాదన్నాడు తొక్కేరయ్యా బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధహపాతాలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఇక్కడ ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలని మనవి చేస్తున్నా ఆలోచన చేయండి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం కుట్రలు కుతంత్రాలు లేనటువంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రుజుమార్గా నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి లేకోకుండా ప్రజలకు డబ్బులు అందజేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలో మోసగాలైనటువంటి చంద్రబాబు కావాలో చర్చకోవాల్సిందిగా మిమ్మల్ని మనవి చేస్తున్నాను దయచేసి ఆ డ్రోన్ ఎవరిదో దాన్ని పోలీసులు ఇమీడియట్ గా తీసుకోవాలి ఆ డ్రోన్ ఎవరిదో ఎగురుతుంది దాన్ని ఇమీడియేట్ గా తీసుకోవాలి అది ఎగరేసే వాళ్ళు ఎవరో కూడా పట్టుకోవాలి దయచేసి ఆ రైట్ సైడ్ దగ్గర డ్రోన్ ఎవరిదో తీసుకోవాలి దయచేసి ఆ డ్రోన్